మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ Sridhar, nine two nine five nine zero nine eight one nine నా సెల్ నెంబర్ అండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నట్టయితే తర్వాత ఆ నెంబర్కి స్క్రోల్ అవుతూ ఉంటుంది, అది చూసి మీరు అడగవచ్చు. ఇప్పుడు తులారాశి వారికి పదహారవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పదిహేను రోజులు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ తులారాశి వారికి షష్టమ స్థానంలో అంటే ఆరవ స్థానంలో శని భగవాను యొక్క సంచారం జరుగుతున్నదండి. ఆరవ స్థానంలో శని సంచారం అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తాయి. అంటే ఇప్పుడు మనము చెప్పుకుంటున్నటువంటి పక్ష ఫలితాలు, కానీ యథార్థానికి ఇక్కడ శని భగవానుడు ఈ తులారాశి వారికి రెండున్నర సంవత్సరాల పాటు ఉంటారు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకునేది పక్ష ఫలితాలు కాబట్టి ఈ పక్ష ఫలితాల వరకు మనం చేస్తుందాం. అయితే ఈ ఆరవ స్థానంలో శని భగవానుడు మాత్రం చాలా మంచి ఫలితాలు ఇస్తారండి. వీరికి ఆరోగ్యాన్ని ఇస్తారు. రుణాలు మీకు ఎవ మీరు ఎవరికైనా రుణపడి ఉన్నట్టయితే ఆ రుణాన్ని మీరు తీర్చేయగలుగుతారు. ఇన్నాళ్ళు మీరు డబ్బులు ఉండి కూడా ఇచ్చేద్దాం, ఇంకో భోజనం చేసి వెళ్ళిపోయి ఇచ్చేద్దాము ఆ రుణం అని మీరు అనుకుంటే కూడా మీరు భోజనం చేసి లోపులోనే ఏదో అనుకోని ఖర్చు వచ్చి మీద పడుతుంది. ఆయన రుణాన్ని మీరు తీర్చలేకపోయి ఉండొచ్చు. మీరు చేతిలో డబ్బులున్నా కూడా తీర్చలేని పరిస్థితి ఇట్లా ఉంటాయి. ఇప్పుడు మీరు అతను రుణం తీర్చేయటమే కాకుండా మీరు కొత్త రుణం కోసం ప్రయత్నిస్తున్నారనుకోండి, అంటే ఏదో ఇల్లు కొనుక్కోవటానికో, లేకపోతే గృహం ఏర్పాటు చేసుకోవటానికో, లేకపోతే కారు, పిల్లల చదువు గురించో, దేనికో మొత్తం మీద మంచి పని కోసం మీరు అప్పు కోసం ప్రయత్నిస్తున్నారు. తప్పకుండా మీ పని జరుగుతుంది, అందులో సందేహమే లేదు. ఇటువంటివన్నీ కూడా మనకి ఈ మొత్తం మీద మీకు అప్పు ఇవ్వాల్సి ఉన్నా ఇచ్చేస్తారు, తీసుకోవాల్సి ఉన్నా ఈజీగా పుడుతుంది. మొత్తం మీద మీకు ధనానికి లోటు లేనటువంటి పరిస్థితిని ఈ శని భగవానుడు మీకు కల్పిస్తూ ఉన్నారు. ఇకపోతే అష్టమ స్థానంలో శుక్ర భగవాను యొక్క సంచారం జరుగుతుంది. అష్టమ స్థానంలో శుక్ర భగవాను యొక్క సంచారం తులారాశికి అష్టమ స్థానం వృషభం, అది ఆయన సొంతిల్లే. కానీ ఇక్కడ ఇంటితోటి పని లేదండి. స్వక్షేత్రమా శత్రుక్షేత్రమా అని ఆ ప్రసక్తే లేదండి. ఎన్నో స్థానంలో ఉన్నారు అనేటటువంటిది ప్రధానం కాబట్టి ఆయన ఎనిమిదో స్థానంలో ఉన్నారు కాబట్టి ఎనిమిదో స్థానంలో కూడా ఆయన చాలా అద్భుతంగా యోగిస్తారండి. ఎనిమిదో స్థానంలో కూడా యోగించేటటువంటి గ్రహాలు నవగ్రహాలలో గోచార రీత్యా ఒకటి శుక్రుడైతే రెండు బుధుడండి. రెండే రెండు గ్రహాలు అష్టమ స్థానంలో యోగిస్తాయి, మిగతావి ఏవి యోగించవు. అది అక్కర్లేదనుకోండి మీకు. కానీ ఇక్కడ మేము చెప్పుకోవాలంటే ఆయుస్థానం కాబట్టి, అంటే మన బంధువుల్లోనో మన చుట్టాల్లోనో ఆప్త బంధువుల్లో ఆప్తమిత్రుల్లో ఎవరో కొంచెం అటు ఇటుగా ఉన్నారు, అంటే చావు బతుకుల మధ్యలో ఉన్నారు అన్న వాళ్ళకి కూడా వీళ్ళకి ఈ తులారాశి వారు అయినట్టయితే తప్పకుండా వారు శరీరం స్పందిస్తుంది మందులకి, వారిని మళ్ళీ కొంతకాలం హాయిగా జీవించగలుగుతారు. ఈ విధమైన పరిస్థితి ఉంటుంది. అలాగే పెద్ద దుఃఖం అలాంటివి ఏమి ఈ కాలంలో జరగవు. అలాగే మంచి ధన లాభం కూడా జరిగేటువంటి అవకాశం ఉందండి. ధనలాభం కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని చోట్ల మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి అవకాశం కూడా ఈ శుక్ర భగవానుడి వల్ల వస్తుంది. అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టుబడి పెట్టే వారికి కూడా హఠాత్తుగా ధనలాభం వచ్చేటువంటి అవకాశం సూచిస్తోంది. అష్టమ స్థానంలో స్వక్షేత్రంలో ఉన్నటువంటి గురువు శుక్రుని యొక్క సంచారం హఠాత్ ధన రాబడికి కూడా సూచిస్తోంది. కాబట్టి ముఖ్యంగా ఈ షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వారికి చాలా అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు. ఇంకా లలిత కళలకు సంబంధించి టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, ఈ షేర్ మార్కెట్లో ఉన్నటువంటి వారికి, టీవీ ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి కాలంగా మనం చెప్పవచ్చు ఈ శుక్ర భగవాన్ యొక్క అష్టమ స్థాన సంచారం వలన. అలాగే భాగ్యస్థానంలో గురు సంచారం, భాగ్యస్థానంలో గురు సంచారం చాలా మంచి ఫలితాలన్నీ ఇస్తుందండి. అలాగే ఎంచేతంటే వీరి వల్ల గుళ్ళు గోపురాలు తిరగలుగుతారు. భావాద్భావం కాబట్టి మంచి భక్తి ప్రపత్తులన్నీ ఉంట బాగా పెరుగుతాయి. ఒక దేవస్థానాలకో, నదీ స్నానాలకో, సముద్ర స్నానాలకో వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదైనా ఉపవా ఉపాసన, దేవుడి యొక్క మంత్రాన్ని ఉపదేశం తీసుకుని ఉన్నారనుకోండి, వారు మరింత శ్రద్ధగా కూడా చేయగలుగుతారు. అలాగే వివాహం కానిటువంటి వారికి కూడా కొంత అవకాశం ఉంటుంది. అలాగే పిల్లల మీద కూడా మంచి ప్రభావం చూపిస్తుంది. వాళ్ళు విద్యలో రాణించడం రాణించడం ఇట్లాంటివన్నీ కూడా జరిగే అవకాశం గురువు భాగ్యస్థానంలో ఉండటం వల్ల. ఎందుకంటే భావాద్భావం కాబట్టి ఐదో స్థానం నుంచి మళ్ళీ ఐదో స్థానం మీకు భాగ్యస్థానం అవుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని పిల్లల యొక్క అభివృద్ధిని కూడా ఈ గురువు యొక్క భాగ్యస్థాన సంచారం వల్ల కలుగుతుంది. ఇకపోతే దశమ స్థానంలో రవి సంచారం, బుధ సంచారం ఇద్దరు జరుగుతున్నారు. ఇద్దరు కూడా ఇద్దరు కూడా భాగ్యస్థానం అంటే దశమ స్థానంలో రవి ఉండటం వల్ల మీకు ఒక కమాండింగ్ పవర్, మంచి ఒక పది మంది మీద కమాండింగ్ చేసే పవర్ వచ్చే అవకాశం ఉంది, లేదా ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగంలో ఒక ఉన్నత స్థితి, వ్యాపారం అయితే వ్యాపారం, ఉద్యోగం అయితే ఉద్యోగం, ఉన్నత స్థితి. అలాగే బుధుడు ఆయన వృత్తి కారకుడు కూడా, ఆయన కూడా దశమ స్థానంలో రవితో పాటు ఉన్నాడు. వీళ్ళిద్దరూ పోటీపడి పోటీపడి మీ ఇద్దరికి మీకు ఈ జాతకులకి తులారాశి వారికి మంచి అవకాశాన్ని కల్పించే అవకాశం ఉందండి. మీకు మీకు ఉన్నత ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకెళ్లేటట్టు అవకాశం కల్పిస్తుంది. ఎందుకంటే ఇక్కడ యుతి ఇద్దరిది కలిసి రెండు గ్రహాలు అక్కడ మీకు ఒకే ఫలితాన్ని ఇస్తున్నాయి కాబట్టి అద్భుతమైనటువంటి ప్రోగ్రెస్, అభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది మీ వృత్తిలో. ఈ విధంగా ఉంటుందండి. ఇక ఏకాదశ స్థానంలోనూ ద్వాదశ స్థానంలోనూ కుజుని యొక్క సంచారం జరుగుతోంది. ఏకాదశ స్థానంలో ఇరవై ఆరు వరకు అంటే పదకొండవ తారీఖు పదకొండు రోజుల పాటు సంచారం చేస్తున్నారు. ఆ పదకొండు రోజులు అద్భుతమైనటువంటి ఫలితాలు, లాభాలు బాగుంటాయి. అలాగే ధనార్జన బాగుంటుంది. అలాగే వ్యవహార శైలి బాగుంటుంది. ఏ వ్యవహారం మొదలుపెట్టినా దిగ్విజయంగా జరుగుతుందండి. అలాగే వక్త మిగతా ఐదు రోజులు వ్యయ స్థానంలో జరుగుతుందండి. అప్పుడు మాత్రం డబ్బులు ఖర్చు అవుతాయి, వృధా ఖర్చు అవుతుంది. ఇకపోతే పదకొండవ స్థానంలో కుజుడితో పాటుగా కేతువు కూడా ఉన్నారు కాబట్టి అక్కడ మీకు కేతువు కూడా కుజుడిలాగే మంచి ఫలితాలన్నీ ఇస్తారు. మంచి రాబడికి మీరు ఎటువంటి కష్టపడకుండా వస్తుంది రా లాభం. అదేవిధంగా ధనార్జన బాగుంటుంది. ఏ వ్యవహారం మొదలుపెట్టినా లేదా కొత్తగా వ్యాపారమో మరొకటో మరొకటో ఏదో పెట్టారు, ప్రారంభించారు, చాలా దిగ్విజయంగా జరిగేటువంటి అవకాశం ఈ కేతు యొక్క ఏకాదశ స్థాన ఫలితం వల్ల మీకు కలుగుతూ ఉన్నాయి. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనం ఇక్కడ తులారాశి వాళ్ళకి చెప్పుకోవాలి. అయితే కొన్ని గ్రహాల అనుకూలతలు, ప్రతికూలతలు సర్వసామాన్యము. అంతేకాకుండా ఈ పదహారో తారీఖు నుంచి ఈ ముప్పై ఒకటవ తారీఖు మధ్యలో జన్మించేటటువంటి వారు ముప్పయో తారీఖు వరకు కాదండి, ఇరవై ఆరవ తారీఖు వరకు, పదహారవ తారీఖు నుంచి ఇరవై ఆరవ తారీఖు వరకు జన్మించినటువంటి ఎవరన్నా న్యూ బోర్న్ ఉన్నట్టయితే వాళ్ళకి ఈ కుజకేతుల వల్ల కొంత ఒక యోగం ఏర్పడుతుంది. అది ఇక్కడ మన ప్రస్తుతం అప్రస్తుతమే అనుకోండి, కానీ ఒక మాట చెప్తున్నాను, అది పిశాచ యోగం అని చెప్పేసి కొంతమంది చెప్తారు. దాన్ని శపిత యోగం అని కూడా కొంతమంది అంటూ ఉంటారు. శపిత యోగం అనేటటువంటిది వాడుకలో ఉంది కానీ ఏ గ్రంథంలోనూ సశాస్త్రీయంగా దాని గురించి చెప్పబడలేదు నేను చూసిన గ్రంథాల వరకు. అంచేత ఆ మధ్యలో ఉన్నటువంటి వారికి ఎవరన్నా జన్మించినట్టయితే వారికి ఈ పిశాచ యోగం కూడా వర్తిస్తుంది. అదే అయితే మనకి ఇది అప్రస్తుతము, కానీ సమయం వచ్చింది కాబట్టి చెప్పుకుంటున్నాం అంతే, అంతకు మించి ఏమీ లేదు. ఈ విధమైనటువంటి పరిస్థితి అంతా మనకి గోచారం వల్ల కలుగుతూ ఉన్నదండి. అంచేత రోజు మనం చేసేటువంటి పూజలో ఒక రెండు నిమిషాలు ఈ నవగ్రహాల గురించి కేటాయించండి, శుభాలు జరుగుతాయి. శుభం భూయాత్.